ఇబ్బందులకు గురి చేస్తున్న వారిపై అధికారులు చర్యలు తీసుకోవాలని సిద్దిపేట జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ఖాజీపూర్ గ్రామస్తులు నిరసనకు దిగారు. సిద్దిపేట జిల్లా అక్బర్పేట మండలం ఖాజీపూర్ గ్రామానికి చెందిన ఓ సామాజిక వర్గానికి చెందిన వారమంతా పంతొమ్మిది వందల తొంభై నాలుగు సంవత్సరంలో ఇరవై మంది సభ్యులతో మత్స్యకార సొసైటీ సంఘం ఏర్పాటు చేసుకున్నామన్నారు. ఈ కమిటీలో కొంతమంది మరణించగా వారి స్థానంలో నూతన సభ్యత్వానికి ఇంకొంతమంది దరఖాస్తు చేసుకున్నారని చెప్పారు. అయితే ఆ దరఖాస్తు చేసుకున్న వారిని బెదిరిస్తూ గ్రామంలో మత్స్యకార కమిటీలు వద్దని ఎదురు తిరుగుతున్నట్లు తెలిపారు. కులవృత్తి మీద ఆధారపడ్డ సొసైటీ సభ్యులతో పాటు ఆ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళందరినీ గ్రామ బహిష్కరణ చేయాలని ప్రయత్నాలు చేస్తున్నట్లు ఆరోపించారు. నిత్యావసర సరుకులు, పాలు వారికి ఇవ్వొద్దంటూ వ్యాపారస్తులను బెదిరిస్తున్నట్లు చెప్పారు. గ్రామ బహిష్కరణకు గురైన బాధిత కుటుంబాలు జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేస్తామన్నారు. అధికారులు దీనిపై వెంటనే చర్యలు తీసుకోవాలని కోరారు.
అక్బర్పేట మండలంలోని ఖాజీపూర్ గ్రామంలో ముదిరాజులను గ్రామ బహిష్కరణ చేస్తున్నటువంటి పరిస్థితి. గ్రామస్తులందరూ ఏకమై మరి ముదిరాజులను గ్రామ బహిష్కరణ చేస్తున్నటువంటి పరిస్థితి. ముదిరాజులు అంటే మరి అనాదిగా చూస్తున్నటువంటి పరిస్థితి. ముదిరాజులు ఆదిమ సంచార జాతులకు చెందినటువంటి వారు. అంటే ఆదిమ సంచార అంటే ఈ సమాజంలో ఈ ఈ భూమి మీద ఏదైతే అడవి ప్రాంతాలలో కావచ్చు, కొండ చర్యలలో కావచ్చు, చెరువు కుంటలు కావచ్చు, మేము పండ్లు కావచ్చు, ఫలాలు కావచ్చు, చేపలు కావచ్చు తెంపుకొని చేపలు పట్టుకొని వృత్తి మాది. నైన్టీన్ సిక్స్టీ ఫోర్లోనే తొంభై ఎనిమిది జీవో చెప్తా ఉంది, ముదిరాజులకు కానీ బెస్తలకు కానీ చెరువుల మీద పూర్తి రైట్స్ ఉంటాయని చెప్పేసి. కానీ దానికి విభిన్నంగా అక్బర్పేట మండలానికి సంబంధించి ఖాజీపూర్ గ్రామంలో ఉన్నటువంటి గ్రామస్తులు కొంతమంది ఏకమై ముదిరాజులను బహిష్కరించినటువంటి పరిస్థితి. ముదిరాలకు ఎవరు కూడా మాట్లాడద్దు, ముదిరాలతో మాట్లాడితే జరిమానా విధిస్తామని బెదిరింపులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి. హాస్పిటల్ ఆర్ఎంపీ డాక్టర్ల దగ్గరికి వెళ్తే కూడా అనారోగ్య పరిస్థితులు ఉన్నప్పుడు మా వాళ్ళకు ట్రీట్మెంట్ చేయనటువంటి పరిస్థితి. ఇట్లాంటి చర్యలను విరమించుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యాభై ఆరు లక్షల మంది ముదిరాలను ఏకం చేసి చలో ఖాజీపూర్ పిలుపునిస్తాం. దీన్ని వెంటనే విరమించుకోకపోతే మాత్రం భవిష్యత్తులో తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది.
మాకు ఎలాంటి సహాయ సహారాలు అందద్దని మా విలేజ్ మొత్తం మమ్మల్ని తెనుగోళ్ళని మట్టుకే విలేజిరు, మా తెనుగోళ్ళనే విలేజిరు. అది ఆ ముదిరాజ్ అన్న అందరికి అర్థమవుతుంది, ఎట్లన్నా అందరికి అర్థమవుతుంది. మాకు ఏ సాయము అందట్లేదు. బీడీలు చేస్తే కార్ఖానలకు పోయి మాపులు వేయించుకొని ఇస్తలేరు మమ్మల్ని. మాకు పాలు పోయట్లేదు, నీళ్ళు ఇవ్వట్లేదు, మాతోటి ఎవరు మాట్లాడినా హోటళ్ళకి పోతే ఛాయ్ ఇవ్వట్లేదు, చికెన్ సెంటర్ కాడికి పోతే చికెన్ ఇవ్వట్లేదు. మా ఊరంతా కలిసి మమ్మల్ని బరిషికారం అంటే అయ్యిందో మాకు కూడా తెలియదు సార్. అది ఎక్కడ ఏ చట్టంలో ఏ న్యాయంలో ఉందో మమ్మ మాకు చెప్పమనండి సార్. మేము చేసిన తప్పేందో, మేము చేసిన ఆ ఊరికి చేసిన నేరం ఏందో మాకు చెప్తే దాన్ని మేము సరి చేసుకుంటాము, మేము చూసుకుంటాం సార్. దానికి దయచేసి అందరికీ చెప్తున్నా, మేము ఎక్కడికైనా రాగలుగుతాం. అప్పటి రోజులు కాదు, ముప్పై ఏళ్ళ క్రితం చేసినట్టు చేస్తామని నిన్న జాటింపు చేసిర్రు. ఏమని చెరువు పంచాయతీ ముప్పై సంవత్సరాల క్రితం ఎట్లా చేసినామో అట్లా చేస్తామని చాటింపు చేసిర్రు, అట్లా మీరు చేసిర్రు. మేము కూడా ఏ ఎత్తులో పోవన్నా ఆ ఎత్తులోనే పోతాం. ఎట్లా రంగానికైనా సిద్ధము. ఇప్పుడు మా హక్కులు మేము సాధించుకుంటాము, మా చెరువు మేము సాధించుకుంటాం.